శ్రీమన్మహాభారతము ముప్పై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము మూడవ అధ్యాయము పౌష్య పర్వము. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, ఇప్పుడు మూడవ పర్వము పౌష్య పర్వాన్ని గురించి మీకు చెబుతూ ఉన్నాను. ఇందులో సరమ కథ, ధౌమ్యుని శిష్యుల యొక్క కథ, ఉత్తంక చరిత్రము, వీటిని గురించి మీకు తెలియచేస్తాను. ఓ మహర్షులారా, ఒకనాడు పరీక్షిత్తుని కొడుకైనటువంటి జనమేజయుడు తన తమ్ముళ్లతో కలిసి కురుక్షేత్రములో దీర్ఘసత్రయాగాన్ని ఆరంభం చేశాడు. ఆ జనమేజయుడి తమ్ముళ్ళు శృతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనుడు. సరే, అట్లా యాగం జరుగుతూ ఉంటే అక్కడికి ఒక కుక్క వచ్చింది. ఆ కుక్క పేరు సారమేయం. ఆ కుక్క దేవసుడు సరమ అనేటటువంటి వారి కొడుకు. అయితే ఆ కుక్క రాగానే జనమేజయుని తమ్ముళ్ళు ఆ కుక్కను కొట్టారు. అది ఏడుస్తూ తల్లి దగ్గరికి వెళ్ళింది. వెక్కి వెక్కి ఏడుస్తున్నటువంటి ఆ కుక్కను చూసి తల్లి అడుగుతోంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరు నిన్ను కొట్టారు అని అడిగింది. అప్పుడు ఆ తల్లికి సారమేయం ఇట్లా చెప్పింది ఆ కుక్క, జనమేజయుని తమ్ముళ్ళు నన్ను కొట్టారు, నువ్వేమైనా తప్పు చేశావా అని అడిగింది తల్లి. లేదు, నేనేమీ తప్పు చేయలేదు, అక్కడికి వెళ్ళానే కానీ హవిస్సును చూడలేదు, యజ్ఞంలో వేసేటటువంటి హవిస్సును చూడలేదు, నాకనూ లేదు. అది విని సరమ అంటే తల్లి, తల్లి కుక్క పుత్ర దుఃఖముతో మళ్ళీ జనమేజయుడు చేసేటటువంటి దీర్ఘ సత్రయాగము చేసేటటువంటి చోటికి వచ్చి కోపముతో, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, హవిస్సును చూడలేదు, నాకలేదు, ఎందుకు కొట్టారు అని ఆ తల్లి కుక్క అడిగితే అక్కడి వారెవరూ బదులు చెప్పలేదు. అప్పుడు ఆమె వారితో, ఏ తప్పు చేయనటువంటి నా కొడుకును కొట్టారు కనుక మీకు అనుకోనటువంటి భయం కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయింది. ఇక ఆ సరమ ఆ రకంగా అనేసరికి జనమేజయుడికి భయం కలిగింది. వెంటనే ఇంకా దీర్ఘసత్రయాగం పూర్తయిన తర్వాత హస్తినాపురానికి వచ్చి జనమేజయుడు తన పాపకృత్యాన్ని శమింపచేయగలిగినటువంటి దానికి కావలసినటువంటి ప్రాయశ్చిత్తము చేయించగలిగినటువంటి ఒక పురోహితుని కోసం జనమేజయుడు తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని ప్రారంభం చేశాడు. ఆ జనమేజయుడు ఒకనాడు వేటకి వెళ్ళి అక్కడ ఒక ఆశ్రమాన్ని చూశాడు. ఆ ఆశ్రమంలో శృతశ్రవసుడు అనేటటువంటి ఒక ముని నివసిస్తూ ఉన్నాడు. అతని కొడుకేమో సోమశ్రవసుడు. అప్పుడు జనమేజయుడు ఆ శృతశ్రవసుని దగ్గరికి వెళ్ళి అతని కొడుకును పురోహితునిగా వరించాడు. అతనికి నమస్కరించి రాజు జనమేజయుడు అడుగుతూ ఉన్నాడు, మహాత్మా, నీ పుత్రుడిని నాకు పురోహితుడిగా అనుగ్రహించు అని అడగగానే శృతశ్రవసుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ జనమేజయ, ఈ నా పుత్రుడు సర్పగర్భము నుండి పుట్టాడు, చాలా గొప్ప తపస్వి, స్వాధ్యాయ సంపన్నుడు, నా తపో బలము చేత పోషింపబడినటువంటి వాడు. సరే, ఇక నీకు శాపము వలన కలిగినటువంటి భయాలను ఉపద్రవాలను అన్నింటినీ శాంతింపచేయగలిగినటువంటి సమర్థుడు నా కొడుకు. అయితే ఇతనికి ఒక వ్రతం ఉంది, ఇతనికి ఒక అలవాటు ఉంది. ఏమిటది? ఏ బ్రాహ్మణుడైనా ఇతనిని అడిగితే దానిని ఇచ్చేస్తూ ఉంటాడు. ఇట్లాంటి ఈ నా కొడుకు యొక్క అలవాటును నువ్వు సహించగలిగితే, అతని ఇష్టాన్ని తీర్చడానికి నువ్వు ఉత్సాహంగా ఉంటే తీసుకొని వెళ్ళు నా కొడుకును అంటూ శృతశ్రవసుడు ఆ జనమేజయుడితో అనేసరికి తేనైవ ముక్తో జనమేజయస్తం ప్రత్యువాచ భగవన్ తత్తథా భవిష్యతీతి. అప్పుడు జనమేజయుడు శృతశ్రవసునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, మహాత్మా, తప్పకుండా అలాగే జరుగుతుంది, మీ కొడుకు ఏదడిగితే అది చేస్తాం అని చెప్పి సోమశ్రవసుడిని పురోహితునిగా తీసుకొని వచ్చి తన తమ్ముళ్లకు జనమేజయుడు ఆ పురోహితుడిని చూపించి, ఇతను ఏమి చెప్పినా మీరు ఇంకేమీ ఆలోచించకుండా దానిని చెయ్యండి అని జనమేజయుడు తమ్ముళ్లకు చెప్పాడు. వారు అలాగే చేస్తూ ఉన్నారు. అలా రోజులు గడుస్తూ ఉన్నప్పుడు ఇక జనమేజయుడు ఒకనాడు తక్షశిలపైకి దండయాత్ర చేసి దానిని స్వాధీనం చేసుకున్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుడి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారము చేద్దాం. మన హృదయ మందిరములోనే వేంచేసి ఉన్నటువంటి సపరివార సమేతుడైన శ్రీమన్నారాయణుడిని ధ్యానము చేస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనతో సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనకు భగవద్గీతను ఇచ్చి పద్దెనిమిదవ అధ్యాయములో మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. మనమంతా కలిసి భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.